జూన్ నాలుగో తారీఖు అంటే మేము వచ్చే సంవత్సరం అయింది విజయవాస సభ పెట్టుకున్నాం బాధాకర విషయం వెన్నుపోటు అని వీళ్ళు ఒక కార్యక్రమం వెన్నుపోటు పడితే అలవాటు జగన్మోహన్ రెడ్డికి లేదు చంద్రబాబు లేదు ఏమంటే అప్పుడు పాతపుడు మాట్లాడుతున్నాడు మా మా మామన్నీ అయిపోయాయి నువ్వు మంచి పని చేస్తుంటే ఐదేళ్ళు నమ్మి ప్రజలు నీకు అధికారం ఇస్తే నువ్వేం చేసావు రాష్ట్రాన్ని అధిగతి పట్టించావు ఆర్థిక నాశనం లేపావు నీ స్వార్థం కోసం రాష్ట్ర తాకట్టు పెట్టావు నీ స్వాడ కోసం ఎంతమంది ఆఫీసర్స్ ఎంతమంది నాయకులు బయలు చేసేవాసారి జ్ఞాపం చేస్తే కొడుతున్నా సొంత తండ్రిని సొంత చిన్న కట్టినా నువ్వు నువ్వు మాకు వచ్చి మాట్లాడతావా నువ్వు చెప్పిన ప్రామిస్ ఏం చేశాను ఒక ప్రామిస్ చేయలేదు చేసి కొన్ని కోర్టు నేను ప్రతిసారి నేను చాలా చేశాను అది చేశాను ఇది చేశాను ఎందుకు ఎవరు ఇచ్చా చెప్పాను ఒక మంచి పని చేసి చెప్పకటి ఒక్కటి ఒక్కటి ప్రాబ్లెట్స్ కట్టావా ఏదో కాల్స్కొచ్చావా ఏదైనా రోడ్లు వేసావా ఏదైనా ఎంప్లాయ్మెంట్ ఇచ్చావా ఏదైనా ఫైళ్ళు కట్టావా చెప్పండి చెప్పండి ఒకరు కూడా ఈరోజు రాజకీయంలోకి వచ్చింది ఈయన కానీ వీళ్ళని కానీ ఆర్థిక పరిస్థితి పెంచుకోవాలంటే రాజకీయం రాజశేఖర రెడ్డి గారు కానీ ఈయన కానీ ఆర్థిక పరిస్థితి పెంచుకోవాలి ఉద్దేశం రాజకీయ వచ్చారు ముఖ్యమంత్రి అయినా కొన్ని వేల కోట్ల వచ్చింది రాజశేఖర రెడ్డి కుమారు రాజకీయంలో ఎట్టడం నువ్వు రాజకీయాలు ఎట్టినప్పుడు కొన్ని వేల కోట్ల ఆస్తి ఉంది అధికారం ఉండవు అధికారతో ఐదుగురు గెలిచాం అహంకారంతో రాజశేఖర రెడ్డి మంచి పని చేసిన చెప్పి ఆయన మేము నమ్మకంతో గెలిపించారు నిన్ను చూసి కదా గెలిపించింది రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ మనిషి కాంగ్రెస్ వెనుపడిచింది మీరు రాజశేఖర రెడ్డి జీవితాంతం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పైకి వచ్చారు కాంగ్రెస్ ఎన్ని ప్రయోజనం కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోటుపడిచాం వెలుపడిపడిచిందో మేమా అన్నీ కూడా అన్ని వెనుపడి వెనుకపడిచాం ప్రజలు వెనుకొచ్చాం అందరినీ బుద్ధి పెట్టుకున్నావు బుద్ధి అంత చేసి అందరూ వెనకపరిచాం నువ్వు ఏమి ఏం మేము ఒక్క పెడతారు ఈరోజు మీరు పెట్టుకోడు ప్రకటిస్తారు ఏం గణకాయలు చేశారని మీ తప్పులు ఎన్ని ట్రాన్స్పోర్ట్ పెనికాస్తారు ఒకే చెప్పండి చెప్పండి ఒక పింఛన అమౌంట్ తప్పు ఇస్తాం అమౌంట్ వేపిస్తాం మేము అమౌద్యం ఇస్తున్నాం ఆ తర్వాత ఆంధ్ర రైతులకు అప్పులు నీ ఆర్థిక విధానం వల్ల నువ్వు చేసిన అప్పుల వల్ల మాకు లేట్ అయింది మా చంద్రబాబు నాయుడు ఏది మాట చెప్పినా మాట మీద తప్పకుండా చేసి తప్పకుండా చేస్తాం మాకు లేట్ అయింది కారణం ఇవే నీ ఆర్థిక సిద్ధాంతాలు నీ పద్ధతి వాళ్ళకనే కదా లేడీ చంద్రబాబు నాయుడు అవన్నీ కవర్ చేసుకొని ఆర్థిక పరిస్థితిని పెంచుకొని మేము వెళ్ళడానికి టైం పడుతుంది అంత దానికైనా మేము ఎన్నుపో మేము చెప్పి తప్పకుండా అయితే చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చాడో అని తూచేస్తే ఈరోజు మేము రోడ్లు వేస్తున్నాం రోడ్లు ఎవరు రోడ్లు వేస్తే అదే అమ్మఒం నాలుగు వేలు ఇచ్చాం రాజారెడ్డి గారి ఆర్థిక పరిస్థితి మాకు తెలుసు రాష్ట్రేట్ ముఖ్యమైన తేనాక ఆర్థిక పరిస్థితి బాగా బాధ్యత తెస్తున్నాయి ముప్పై ఐదు నుండి కూడా ప్లాన్తో నేను జీతర ప్రసాద్ ముఖ్యమంత్రి కావాలా కావాలా అని అయ్యాడు అది కాంగ్రెస్ వలన విజయపాస్టర్ వల్ల సోనియా గాంధీ వల్ల అని ఎన్ని కూడా మేము కూడా ముఖ్యమంత్రిగా ఉన్నాం ప్రసాద్ ముఖ్యమంత్రిగా ఉంటాం ఆయన మాకు లేదు నీకు ఆర్థిక పరిస్థితి చనిపోయింది కాబట్టి నువ్వు ఎట్లా తప్పు సంపాదించు సరే నేను ముఖ్యమంత్రి నాకు కొన్ని కూడా చంపచ్చాను అప్పుడు మాకు బాధ లేదు అది నీ కొడుకుని వెళ్ళి పొందాడు ఆయన కూడా సంపా వచ్చినాడు రాజశ్రేణి ఎంత ఆయన తప్పించినాడు ఆయన అప్పుడు వీళ్ళు ఉంది ఫస్ట్ టైం పెళ్ళినప్పుడు ఆయన అప్పుడు వెళ్తుంది చేశాడు చూస్తే చెప్పాడు సార్ ఇరవై ఏడు కోట్ల అడ్వాన్స్ కట్టాడు సంవత్సరం ఎనభై ఏడు కోట్ల అడ్వాన్స్ కట్టాడు ఎలా వచ్చిందని వెనుకొచ్చింది మేమో వాళ్ళ పార్టీకి కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటుపచ్చి కాంగ్రెస్ పార్టీ బాగా పడిన వెన్నుపోటు వచ్చింది జగన్ రెడ్డి ఆయన మాకు వచ్చి మాట్లాడతాడు ఎప్పుడు ఏం చేస్తావు చెప్పని చెప్పండి అంత పెద్ద పైస్ ఎన్ని పైస్ కట్టుకున్నాం అంటే వాళ్ళు ఎంత డబ్బుకి వచ్చింది కొన్ని వేల కోట్లు కొన్ని వేల కోట్లు ఆర్థిక గవర్నమెంట్ పెద్ద డబ్బులు నేషనల్ అంతే ఇవన్నీ పెట్టుకోవాలి కూడా ఆయన చెప్పండి దండి ఉన్నాయి బాబాయ్ అని చెప్పాడు రకరకాలు ఉన్నాయి రకరకాల సమస్యలు ఉన్నాయి